కూడా లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ సందర్భంలో మందిర వ్యవస్థాపకులుగా మందిర కమిటీ యొక్క సూచనలు సలహాల మేరకు ఒక సత్సంకల్పం చేసి ఆ సంకల్పంతో మేము గత కొన్ని సంవత్సరాలుగా ఈ శేషసాయి మందిరంలో వివాహం చేసుకునే వాళ్ళకి ఉచితంగా ఇవ్వడం, ఇక్కడ అన్ని వసతులు కల్పించి పేదవాళ్ళుగా ఉంటే పూజారిని కూడా ఉచితంగా కల్పించి మంగళ వాయిద్యాలతోటి భోజనాలు కూడా మేము సుమారు వంద రెండు వందల మందికి ఉచితంగా పెట్టేదానికి కూడా ఏర్పాట్లు చేశాము. సుమారు ఒక వంద నూట ఇరవై మంది ఈ యొక్క మందిరంలో పెళ్లి చేసుకున్న ఘట్టాలు ఉన్నాయి. అనేక మంది పేదలు పెళ్లిళ్ళు చేసుకొని సుభిక్షితంగా ఉన్నారు. అనేక మందికి పిల్లలు, వాళ్ళ పిల్లలు కూడా ఇప్పుడు ఇక్కడ పెళ్లి చేసుకున్న పిల్లలకు కూడా పెళ్లిళ్ళు కూడా అవుతున్నాయి. ఆ స్థితికి వచ్చి ఉన్నారు. బాగా చదువులు చదువుకున్నారు. ఎక్కువ పర్సెంట్ ఇక్కడ పెళ్లి చేసుకున్న కళ్యాణం జరిగిన వాళ్ళందరికీ కూడా ఒక అమ్మాయి ఒక అబ్బాయి అట్లా చాలా ఎక్కువ పర్సెంట్ అలా జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కర కోరిక మేరకు ఇక్కడ కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేసేదానికి సన్నద్ధమయ్యాం. ఇక నెల రోజులు మాత్రమే గురు పౌర్ణమి ఉంది. ఈ గురు పౌర్ణమి లోపల ఒక స్థాయికి ఈ కళ్యాణ మండపంలో ముందు మండపాన్ని తీసుకురావాలని, తర్వాత హాల్ ఏర్పాటు చేయాలని చెప్పి అనుకోవడం జరిగింది. ఇది పేదల కోసమే తప్ప ఎలాంటి స్వార్థము స్వలాపేక్ష లేకుండా, లాభాపేక్ష లేకుండా ఈ కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఈ పరిసర ప్రాంతాల్లో వివాహం చేసుకునే వాళ్ళకి కానీ, భక్తి భావాలతో చేసుకునే వాళ్ళకి కూడా ఎలాంటి రుసుము లేకుండా ఈ యొక్క మందిరంలో అన్ని వసతులు కల్పించి కళ్యాణ వేదికగా ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి శ్రీ పి వెంకటేశ్వర్లు గారు, అరుణ గారు, అలాగనే చక్రపాణి గారు, సీనమ్మ, అలాగనే మా యొక్క పూజారి శ్రీ శేషసాయి గారు, ఆ తర్వాత భక్తులు అందరూ కూడా మా కుటుంబ సభ్యులు అందరితోటి, మా కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళతోటి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. సాయి భక్తుల సహకారంతో ఈ నిర్మాణం ప్రారంభిద్దాం అనుకున్నాం. మందిరం నిర్మాణం చేసే రోజు ఎలాంటి సంకల్పంతో అయితే దిగామో ఈ యొక్క కళ్యాణ మండపాన్ని కూడా అదే సంకల్పంతో ఈ యొక్క జనరేషన్కి దాదాపు ఇరవై ఏడు సంవత్సరాలు, ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం మందిర నిర్మాణ శంకుస్థాపన చేసి కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఆ రోజు నుంచి ధార్మిక సేవా సామాజిక సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తూ, వైద్య శిబిరాలు నిర్వహిస్తూ జరుగుతూ ఉన్నాయి. దానిలో భాగంగానే ఈ యొక్క కళ్యాణ మండపాన్ని కూడా మేము ప్రారంభిస్తున్నాం. దీనికి దాతలు సహకరించి, భక్తులు సహకరించి ప్రతి ఒక్కరి చేతితోటి ఈ నిర్మాణానికి సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాయి.